ఎస్సీ వర్గీకరణ తీర్పుపై మాజీ ఎంపీ Harsha Kumar కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మాదిగలను ఓటు బ్యాంకుగా వాడుకోవడానికి ఈ కుట్ర అంటున్నారు Harsha Kumar.
మాదిగలని ఓటు బ్యాంకుగా వాడుకోవడానికి ఈ కుట్ర జరుగుతోంది అంటున్నారు Harsha Kumar. ఏపీ, తెలంగాణలో తప్ప దేశంలో ఎక్కడా కూడా వర్గీకరణని కోరుకోవడం లేదు అంటున్నారు. దేశంలోని దళిత ఎంపీలు, నేతలు సుప్రీం తీర్పుని వ్యతిరేకిస్తున్నారు అని చెప్పారు. ఆర్టికల్ 341 ప్రకారం షెడ్యూల్డ్ కులాల్ని విడగొట్టకూడదు అంటున్నారు Harsha Kumar. ఎస్సీ వర్గీకరణ చేయాలంటే పార్లమెంట్, రాష్ట్రపతికే అధికారం ఉంటుంది అన్నారు. రాష్ట్రాలకి సుప్రీంకోర్టు ఏ విధంగా ఈ అధికారాన్ని కల్పిస్తుందని ప్రశ్నిస్తున్నారు Harsha Kumar. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా రాజమండ్రిలో ఆందోళనకు దిగారు మాజీ ఎంపీ Harsha Kumar. సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా భారత్ బంద్ కు దళిత సంఘాలు పిలుపు ఇవ్వడంతో రాజమండ్రి ఆర్టీసీ బస్టాండ్ ముందు నిరసన చేపట్టారు. రాజ్యాంగ విరుద్ధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయొద్దంటూ నినాదాలు చేశారు. ఎస్సీ వర్గీకరణకు దేశంలోని దళిత ఎంపీలంతా వ్యతిరేకంగా ఉన్నారన్నారు Harsha Kumar. దేశంలోని మాల మాదిగలంతా కలిసి ఈ భారత్ బంద్ కి పిలుపునిచ్చారన్నారు. ఏపీ, తెలంగాణలో తప్ప దేశంలోని దళితులంతా కలిసే ఉండాలనుకుంటున్నారు అని చెప్పారు Harsha Kumar. ఎస్సీ వర్గీకరణ వెనుక మోదీ, చంద్రబాబు కుట్రలు ఉన్నాయని ఆరోపించారు. తెలుగు రాష్ట్రాల్లో మాదిగలని ఒక ఓటు బ్యాంకుగా వాడుకోవడానికి ఎలాంటి పనులు అంటున్నారు Harsha Kumar.
వర్గీకరణ అన్నది ఒక ఉభయ రాష్ట్రాల్లో తప్పితే వేరే ఎక్కడా లేదు. ఎందువల్లంటే ఆర్టికల్ 341 ప్రకారం, రాజ్యాంగ ప్రకారం, అంబేద్కర్ చెప్పిన దాని ప్రకారం ఈ కులాలన్నీ కూడా అంటరానితనం ప్రాతిపదిక మీద ఏర్పడినాయి కాబట్టి ఈ కులాలన్నీ కలిసి ఉండాలి, ఒక షెడ్యూల్లో ఉండాలి. ఈ కులాలని విభజించడానికి కానీ వేరు చేయడానికి లేదు. ఒక కులాన్ని కలపడానికి కానీ ఒక కులాన్ని తీసివేయడానికి కానీ ఉంది ఒక పార్లమెంట్కి, అలాగే రాష్ట్రపతికి, సుప్రీంకోర్టుకు కూడా లేదు. కాబట్టి అటువంటిది 341 అమెండ్ చేయకుండా, 341ని లెక్కలో తీసుకోకుండా ఈ రాష్ట్రాల్లోకి ఈ అధికారం కట్టబెట్టడం అన్నది పూర్తిగా ఈ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. ఈ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైన ఈ తీర్పుని మేము అన్ని సంఘాలు కూడా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు భారతదేశంలో ఉన్న దళితులందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. ఏబీసీలుగా విభజించాలనుకుంటే పార్లమెంట్ రాజ్యాంగం ద్వారా 341 అధికరణాన్ని మీరు అమెండ్ చేయాలి, సవరణ చేయాలి. సవరణ చేసి మాత్రమే ఈ దళితుల్ని విభజించగలరు. అది దానికి మొత్తం భారతదేశంలో ఉన్న ఎస్సీ ఎంపీలు అందరూ కూడా ఎగనిస్తే. అందువల్ల ఈ మోడీ, చంద్రబాబు నాయుడు మాదిగ కులాన్ని ఒక ఓటు బ్యాంక్ కింద వాడుకోవడానికని చెప్పేసి ఈ వర్గీకరణ ప్రక్రియ తీసుకొచ్చి రాజమండ్రి, అది మెయిన్ తెలంగాణలోను ఆంధ్రలోను వాళ్ళని ఓట్ బ్యాంక్ చేసుకోవాలని వాళ్ళు ఈ రోజున ఒక కుయుక్తి పని, ఈ కుట్ర ఈ తీర్పు ఇప్పించారు. ఇప్పుడు ఈ మందకృష్ణ మాదిక్కి వెంకయ్యనాయుడు సపోర్టు, లేకపోతే supreme court justice NV Ramana support, లేకపోతే చంద్రబాబు నాయుడు సపోర్టు, లేకపోతే మోడీ సపోర్టు. ఎవరన్నా దేశంలోని దళిత లీడర్లు మాయావతి కానీ, చిరాగ్ పస్వా కానీ, అత్వాలా కానీ ఎవరన్నా సరే దేశంలో ఉన్న దళిత లీడర్లు అందరూ కలిసి ఉండాలి దళితులు అని అంటున్నారు. ఈ ఒక్క మందాకృష్ణ వల్లే, ఈ మందాకృష్ణని ఇతను వీళ్ళని ఓటు బ్యాంక్ కింద వాళ్ళకి చూపెట్టడం వల్లే వాళ్ళందరూ కలిసి ఈ రిజర్వేషన్స్ని బలవంతంగా విడదీశారు. కాబట్టి దీన్ని కలిపేంతవరకు కూడా మా ఉద్యమం కొనసాగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
జై మాల.